విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలోని మానవ హక్కుల ఫోరం రాష్ట్ర కార్యాలయంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. 1948లో ఐక్యరాజ్య సమితి ప్రకటించిన మానవ హక్కుల సార్వత్రిక ప్రకటనకు గుర్తుగా ప్రతి ఏడాది డిసెంబర్ 10న ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తి శర్మ మానవ హక్కుల ప్రాధాన్యం, ఉల్లంఘనల సమయంలో తీసుకోవాల్సిన చర్యలపై కీలక సందేశం ఇచ్చారు. State chairman T Kumar, president Edupuganti Anar Babu, vice president Jonnakuti Vijay Kumar, మహిళా ప్రెసిడెంట్ వెంకట పద్మతో పాటుగా పలువురు సభ్యులు పాల్గొన్నారు.
పబ్లిక్లో ఎన్నో రకాల ఇష్యూస్ని సాల్వ్ చేసినటువంటి మంచి గట్స్ ఉన్నటువంటి.
నేను బాగుండాలనుకోవడం తప్పులేదు, నేనే బాగుండాలనుకోవడం స్వార్థం అవుతుంది. తద్వారా ఏంటంటే ఇంకా బాగుండాలనుకోవడం వలన అత్యాశ పెరుగుతుంది, మొగుళ్ళని చాలా.
సమస్యలు పెరుగుతుంది. నిజంగా ఈరోజు చాలా సంతోషమైన రోజు. అంటే మానవ హక్కుల దినోత్సవం, అంతర్జాతీయ మానవ హక్కుల దినము అనేది ప్రతి ఏటా రోజు అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం గురించి చాలా చక్కగా జరుపుకుంటారు. ఇది 1948 ఐక్యరాజ్య సమితి ఇది ఇచ్చింది, తీర్మానించింది. ఈరోజు నిజంగా ఈ హ్యూమన్ రైట్స్ గురించి ఈరోజు ప్రతి ప్రపంచం మొత్తం ఈరోజు మనం జరుపుకున్నాం అంటే చాలా.
సార్ చెప్పినట్టు బ్రాండ్ అవ్వాలి, మనమే ఒక బ్రాండ్. నేను ఫలానా ఎక్కడికి ఎప్పుడు చెప్పలేదు. నేను స్టీల్ ప్లాంట్ ధర్నాలో మాట్లాడానో ఉన్నారో లేదో చూడండి. తర్వాత కార్మికులకి అన్యాయం జరుగుతుంది.
शुभ दिन है। दुनिया भर में ऐसे मनाए जाते हैं कि यह दिन बहुत बहुत इम्पोर्टेंट है। सबके लिए धन्यवाद। और मैं यह कहना।
నమస్కారం, నా పేరు Sharma, advocate, Supreme Court of India and High Court of Andhra Pradesh and District Court Visakhapatnam. ఈ మానవ హక్కులు అనేవి పెట్టడం చాలా సంతోషకరం. అయితే మానవుల యొక్క హక్కుల్ని ఎవరైతే హరిస్తున్నారో ఈ కలికాలంలో ఈ మానవ హక్కులు హరించటం అనేది వికృత రూపం దాల్చుతుంది. అది సోషల్ మీడియా ద్వారా చాలా ఎక్కువగా జరుగుతుంది ఈరోజు సొసైటీలో.